హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మన హిందూ సాంప్రదాయాల గురించి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా చాలా thank you so much అండి అందరికీను. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, thank you thank you so much. ఈరోజు ఏంటంటే ఆడవాళ్ళు మనం వేసుకునే ప్రతి ఆభరణము అందానికి కాకోకుండా ఒక్కొక్క వేసుకునే గాజులు కానీ, గోరింటాకు కానీ, లేదా మెట్టెలు కానీ, గాజులు, చీర, ప్రతి ఒక్కదానికి మనం కట్టే కట్టుబాట్లకి మన సాంప్రదాయాల్ని ఎంతవరకు ఎక్కడా గౌరవించుకోకుండా మన ఇండియాలో ఒక్కటే అంటే మన భారతీయ సంస్కృతిని ఇంత బాగా కాపాడుతున్నాం మనము. ప్రతి ఒక్క అమ్మాయికి చాలా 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 కృతజ్ఞతలు. మనల్ని చూసి ఇంకా పది మంది నేర్చుకునే విధంగా ఉన్నారు వేరే దేశం వాళ్ళు. అదేవిధంగా మనకి తెలియకుండా కొన్ని వస్తువులు పెట్టుకుంటున్నాం కాబట్టి వాటి గురించి మనం తెలుసుకోవడానికి నేను ఈ వీడియోస్ చేస్తుండేది. ప్లీజ్ ఫుల్గా వీడియో చూడండి, ఓకేనా? ఆడవాళ్ళు గాజులు ఎందుకు వేసుకుంటారంటే అప్పుడు పూర్వకాలంలో ఎవరు బయటకు వెళ్ళే వాళ్ళు కాదనమాట. అంటే ఒక్క అబ్బాయిలు ఒక్కటే బయటికి వెళ్ళి వర్క్ చేసుకొని వస్తే అమ్మాయిలు ఇంట్లోనే ఉండేవాళ్ళు. అంటే ఆడవాళ్ళు బయటకు వెళ్ళే వాళ్ళు కాదు. అప్పుడు మనకి ఏది ఇంట్లోనే ఉండడం వల్ల అంత యాక్టివ్గా వర్క్ చేయరు కాబట్టి, ఉండరు కాబట్టి మనకి గాజులు వేయడం వల్ల మణికట్టుపై గాజులు శరీరాన్ని యాక్టివేట్ చేస్తాయి అన్నమాట. అంటే అది ఒకటికొకటి రాపిడి జరిగినప్పుడు యాక్టివేట్ చేస్తాయి. అంటే సౌండ్ వస్తాయి కదా మనకి గాజులు వేసుకోవడం వల్ల, అందుకోసము యాక్టివేట్ చేయడానికి గాజులు ధరిస్తారు. ఇంకోటి ఏంటంటే బ్లడ్ రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందన్నమాట ఆ సౌండ్కి. మనకి సౌండ్కి ఆ విధంగా ప్రెగ్నెన్సీ అప్పుడే ఎందుకు చేతుల నిండా గాజులు వేస్తారనేది కూడా అంతే. లోపల కడుపులో ఉన్న బిడ్డ యాక్టివ్గా ఉండడానికి కోసం ఆ సౌండ్ కోసము చేతుల నిండా గాజులు ధరిస్తారనమాట. పిల్లలకి చెవులు కుట్టే సాంప్రదాయం కూడా మనకి బాగుందనమాట. ఎందుకంటే బయటి వైపు చాలా ఆక్యుఫేచర్స్ ఉంటాయన్నమాట. వాటి వల్ల అస్తమా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే ఆ చెవులు కుట్టించడం వల్ల అస్తమా చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అస్తమా ఎవ్వరికి రాదు. అందుకనేసి మనకి ప్రతి ఒక్క చిన్న పిల్లలకి చెవులు కుట్టిస్తున్నారు. రాగి చెట్టుకి మనం పూజలు చేస్తాం. ప్రతి ఒక్క టెంపుల్లోన రాగి చెట్టు ఉంటుంది. అంటే అన్ని చెట్లు కంటే రాగి చెట్టు చాలా అతి పవిత్రమైన చెట్టు అంటే రాగి చెట్టు. ఎందుకు రాగి చెట్టు అతి పవిత్రమైనది? ఆక్సిజన్ రాత్రిపూట చాలా ఉత్పత్తి చేస్తుంది అనమాట. అంటే అన్ని చెట్లు పైకి ఆక్సిజన్ బాగా ఉత్పత్తి చేస్తుంది. అందులో అరుదైన గుణం కలిగి ఉంది అది. అందుకనేసి మనం పూజలు చేస్తాము. ఇంకా చాలామంది ముడుపులు కడతారు, టెంకాయ కొట్టుకు రావడము. అంటే మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా రాగి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఏదన్నా కోరికలు ఉన్నప్పుడు ముడుపులు కట్టి మనం పూజిస్తామన్నమాట. అందుకనేసి రాగి చెట్టుకి అంత పవిత్రమైన రాగి చెట్టు. ఇంక గుడికి వెళ్ళినప్పుడు గంట కొడతాం. గంట కొట్టినప్పుడు మైండ్ రిలాక్స్ అయ్యి ఏకాగ్రతను పొందుతామన్నమాట అని సైన్సే చెప్తుంది. గంట శబ్దం వినపడగానే మన మైండ్ రిలాక్స్ అవుతూ ఏకాగ్రతను పొందుతాము. అదే గంట కొట్టడం వల్ల మెదడు ఎడమ కుడి వైపులు కూడా చాలా ఉత్తేజపరుస్తాయి. అంటే ఒక్కసారి గంట కొడితే ఏడు సార్లు శబ్దం వస్తుంది. అప్పుడు మన బాడీలో ఏడు చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి. మనకి ఏడు చక్రాలు ఉన్నాయని తెలుసు కదా, అది సైన్స్ పరంగా కూడా మనకి అన్నీ నిరూపణ అయినాయి. కాబట్టి ఒక గంట కొట్టడం వల్ల ఏడు సార్లు సౌండ్ వచ్చి మన బాడీలో ఉన్న ఏడు చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి. తర్వాత వచ్చేసి కుంకుమ పసుపు. కుంకుమ పసుపు ఎందుకు పెట్టుకుంటాము, నుడు నుదుటన ఎందుకు పెట్టుకుంటామంటే అక్కడ నరం అనేది ఉంటుంది అనమాట. రెండు కనుబొమ్మల మధ్య మాత్రమే మనము బొట్టు పెట్టుకుంటే ప్రెజర్ తగ్గిస్తుంది. అన్ అందుకనేసే మనము కుంకుమ పసుపు అనేది కంపల్సరీగా వాడతాం. ఇంకోటి ఏంటంటే ఎదుట వ్యక్తుల దృష్టి అంటే మనలో ఉన్న దృష్టి ఎదుటి వ్యక్తులకు వెళ్ళకుండా కూడా ఈ బొట్టు అనేది అట్లనే నిలబడుతుంది. నమస్కారం కూడా పెడతాం. ఎందుకంటే ఎవరన్నా ఒకరు మనకంటే పెద్దవాళ్ళు కనపడినారంటే నమస్కారం అని చేస్తాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, good morning, good afternoon, good evening only ఒక చెయ్యి ఎత్తుతున్నాం. కానీ అప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారు, అప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా కనప కనిపిస్తేనే నమస్కారం అండి అని నమస్తే చేసేవాళ్ళు. వాళ్ళు చేసేదానికి మనం ఇప్పుడు పొగరుగా ప్రవర్తిస్తున్న దానికి చాలా చాలా తేడా ఉంది. మనం ఏదో చెయ్యి ఎత్తేసి గుడ్ మార్నింగ్, బాగున్నారా అని అంటున్నాం అనమాట. అంటే మనము నమస్కారం చేయడానికి వాళ్ళు నమస్తే చేసి మాట్లాడడానికి మనము హాయ్ అని చెప్పి మాట్లాడుకోవడానికి చాలా తేడా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉంటాం. ఎందుకు ఉపవాసం ఉంటామంటే వన్ వీక్ అంతా మనం తిని జీర్ణశక్తి క్లీన్ కాక అలానే ఉంటుంది. అంటే మనము ఉపవాసం ఉన్నప్పుడు ఏకాగ్రతతో ఉపవాసం చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ జీర్ణశక్తి అనేది శుద్ధి అవుతుంది. అందుకోసమే మనం పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండాలి అనేసి చెప్తారనమాట. ఇంకోటి ఏంటంటే తాళిలాకి పగడము ముత్యాలు వేస్తారు. ఎందుకు తాళిబొట్టులాగా పగడము ముత్యం వేస్తారంటే ఇది పగడం వచ్చేసి సూర్య బుజునికి చాలా ప్రత్యేకం, ముత్యం వచ్చేసి చంద్రునికి ప్రత్యేకతలు. వీటితో నిక్షిప్తమై ఉంటాయన్నమాట. ముత్యము అతి వేడిని తగ్గిస్తుంది. చాలామంది ఆడపిల్లల్లో వేడి ఎక్కువ ఉంటుంది కదా, అది ముత్యం వేసుకుంటే వేడిని తగ్గిస్తుంది, ప్రశాంతతను కోపాన్ని తగ్గిస్తుంది. గర్భిణీ స్త్రీలు టెంకాయలు కొట్టకూడదు. ఇంకో విషయం, ఈ విధంగా ఇవన్నీ చేసిన తర్వాత నిజంగా మీరు ఆ కొట్టే ప్లేసుల్లో కూడా వెళ్ళకూడదు. గర్భిణీ స్త్రీలకి టెంకాయ పగిలితే గర్భం జారుతుంది అనేది పెద్దవాళ్ళు పాటించిండేదనమాట. అంటే పెద్ద అప్పటి నుంచి మనము పాటిస్తూనే ఉన్నారు. కానీ ఈ మధ్యలో చాలామంది మర్చిపోయినారు. ఇప్పుడు వా ప్రెగ్నెన్సీ వాళ్ళే కూడా టెంకాయలు కొడుతున్నారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ తెలిసిన వాళ్ళైతే ఎవరు టెంకాయలు కొట్టరు. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ టెంకాయ కొట్టకూడదు. అంటే పుట్టినింట్లో ఉంటే పుట్టినింట్లో టెంకాయ కొట్టకూడదు, మెట్టినింట్లో ఉంటే మెట్టినింట్లో కొట్టకూడదు అనమాట. తర్వాత డెలివరీ అయిన తర్వాత అప్పుడు పురుడు చేస్తారు కదా, అప్పుడు టెంకాయ కొట్టొచ్చు. అప్పటి వరకు ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పటి నుంచి టెంకాయ కొట్టకూడదు. ఇది తెలిసిన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.